పునాది పటిష్టంగా లేకపోతే ఇల్లు కూలినట్లే, పునాది పర్ఫెక్ట్గా లేకపోతే విశ్వాసం కూడా బద్దలైపోయి వెళ్ళి లోకంలో కలుస్తారు. అలాంటి చంచల మనస్కులు, అస్థిరులు, పునాది సరిగా ఏర్పరచుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందే చెప్తున్నారు, సర్దుకోండి. లేదన్నయ్య, చావైనా బ్రతుకైనా నా ప్రభువే, నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా ప్రభువుని ఊపిరి ఉన్నంత వరకు నేను వదిలిపెట్టను అనే తీర్మానం, ఆ దమ్ము, ఆ పట్టుదల, ఆ పటిష్టమైన పునాది నీకుంటే రా, లైన్లోకి రా. ఈరోజు నీకు బాప్తీసం ఇస్తాను, నేను సంతోషంగా ఇస్తా, ఆనందంగా ఇస్తా. ఓకేనా? రైట్. ఎవరు ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా, ఎవరు ఏ విధంగా ఆదరించినా ఆదరించకపోయినా, నేను సింగిల్గానైనా సరే నా భక్తిని నేను కొనసాగించుకోగలను. దేవుని వాక్యం చేతపట్టుకొని నేను విశ్వాసంలో నిలబడగలను. ఇక రెండవ దానికి నా హృదయంలో కూడా స్థానం ఇవ్వను. కలలో కూడా నేను ఒప్పుకోను. నా కలలో కూడా నా ప్రభువే రావాలి, అంతేగాని అన్య మార్గం వైపు ఇక నేను తిరగనుగాక తిరగననే తీర్మానం నీ దగ్గర ఉంటే రా లైన్లోకి. అలాంటి తీర్మానం నీకు లేకపోతే సర్దుకో, ఇప్పుడే సర్దుకో. లేదన్నా నేను అలాంటి తీర్మానంతోనే వచ్చానంటే సంతోషంగా బాప్తీసం ఇస్తా. ఆమేన్, హల్లెలూయా. రెండవది, సంఘ నిర్మాణం జరిగించేటువంటి దైవ జనమా, సంఘానికి ఏ విధమైన పునాదులు వేస్తున్నారో జాగ్రత్త పడాలి. సత్య సంబంధమైన పునాది వేయాలి. ఏ పునాది? జాన్ పాల్ ఎక్కడున్నాడు? జాన్ పాల్ వచ్చాడు ఎలా? రైట్. రెండు రకాల పునాదులు చెప్పి, ఒకటి విశ్వాసి తాను కలిగి ఉండవలసినటువంటి పునాది. దేన్ని ఆధారం చేసుకోవాలి? అద్భుతాలు చేయిస్తేనా యేసు ప్రభు, లేకపోతే ఇంక లేదా? అద్భుతాలు జరిగినా జరగకపోయినా, సూచక్రియలు జరిగినా జరగకపోయినా, భూమి మీద సమస్యలు తీర్చినా, సౌండ్ రావట్లా, అంత సర్దుకునేటట్టున్నారు మీరు అందరూ. సమస్యలు తీర్చినా, రక్షింపగలిగినా రక్షింపకపోయినా, ఏసే మా దేవుడు, ఏసే మా రక్షకుడు, ఏసే మా ప్రభు. ఖాయమేగా, డౌట్ లేదుగా? రైట్. ఇది పునాది. కొంతమంది పునాది ఇలా లేదు, అవకాశవాదంగా గోడ మీద పిల్లి వాటంగా ఉంది. పనులు అయితే ఇటు దూకుదాం, పనులు కాకపోతే అటు దూకుదాం.
అని గోడ మీద ఉన్న పిల్లిలాగా అది ఎటు దూకిద్దో ఎవడికి తెలియదు అన్నట్టు. అంతే, మీకు తెలుసు అటు దూకిద్దో ఇటు దూకిద్దో ఎవడికి తెలియదు, దానికి ఎటు వాటం కూడా అటు దూకిద్ది అన్నట్టు గోడ మీద పిల్లులు కొంతమంది ఉన్నారు, పిల్లి సరుకు. ఆ టైప్ వాళ్ళు ఎవరన్నా ఉంటే సర్దుకోండి ఇప్పుడే. యేసు ప్రభుతో జీవితం విలాసవంతం, భోగవంతం, సుఖవంతం అని నేను చెప్పను. పరీక్షలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి. అయితే ఒకటి మాత్రం ఖాయం, నువ్వు పునాది మీద కట్టబడ్డావు. రెండవది, నీతో ఆయన ఉంటాడు. ఆయన ఉంటాడు, ఒంటరిగా మాత్రం వదిలేడు. అగ్నిలోకి పోయేది పోయేదే కానీ నీతో పాటు యేసయ్య ఉంటాడు. అప్పుడు ఇంక నీకు భయం ఏంది? ఓ భక్తుడు అన్నాడు, దేవా నీవు నన్ను ఎక్కడికి పంపినను నేను పోయేదను, అయితే ఒక్క షరతు. ఏమిటి కుమారుడా? నాతో నువ్వు ఉండాలి. నువ్వు అగ్నిలోకి పంపినా నేను పోతా, అయితే ఒక్క షరతు ఏంటంటే నాతో నువ్వు ఉండు, నేను ఎక్కడికైనా పోతా. నీతో ప్రభు ఉంటాడు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు. కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు.
కలతే చెందకు
నీ ఆశ నిరాశ.
కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు.
ఏమండి, లోకంలో ఉన్నప్పుడు మనం సుఖంగా బతికామా? అదే అగసాట్లు మరి జీవితమేగా. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చినా ఒకవేళ శ్రమల పాలైతే ఇప్పుడు ఒక భరోసా ఉంది, ఏంటంటే నీతో ఆయన ఉంటాడు. ఆయన ఉంటే ఇంకేం అగ్నిగుండమైన ఆహ్లాదంగా ఉంటుంది. ఈ రోజు వరకు మరి ఎన్నో శ్రమలు ఎదురైనా కూడా ఇలా ఆనందంగా సంతోషంగా నవ్వుతా కదిలిస్తా, అనేక మందిని ప్రభు కొరకు కదిలిస్తా ఇలాగా సంతోషంగా నా మనుగడ సాగుతుందంటే కారణం ఏంటో తెలుసా? నాతో ఆయన ఉన్నాడు. లేకపోతే నేను ఏడిచి మిమ్మల్ని ఏడిపించేవాడిని, మొత్తం కలిసి కూర్చొని ఏడిచేవాళ్ళం. <laughs> ఈ సంతోషం నా జీవితంలో ఎట్లా ఉండేది?
మీరు అనుభవించిన వాటికంటే ఎక్కువైనవేవో ఎన్నో నాకు వచ్చినాయి. కానీ ఎన్నొచ్చినా నా ధైర్యం ఒకటే, నన్ను ప్రేమించే ప్రభు నాకు తోడై ఉన్నాడు. అన్నిటి నుంచి ఆయనే నన్ను విడిపిస్తాడు, కాపాడతాడు. నాకు భరోసా ఉంది. అదే భరోసా నీకుంటే అదే సంతోషం, అదే స్థిరమైన పునాది. ప్రభా, ఎలాంటి అగ్నికైనా నేను సిద్ధం, కానీ నాతో నువ్వు ఉంటావు, అంతే. ఈరోజు మీలో ఇబ్బంది బాగా, కనీసం ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. ఇంట్లో కష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, అప్పుల పాలైపోయి ఉన్నవాళ్ళు చేతులు ఎత్తండి, ఇట్లా కదిలించండి. రైట్. మరి మీకు కోపం రావట్లేదా దేవుని మీద? ఏమండి, లైవ్లో ఉన్నవాళ్ళు చెప్పండి, మీరు జూమ్లో కనపడుతున్న వాళ్ళు చాలామంది కనపడుతున్నారు, ఎందుకు ఇవాళ పాపం? ఏమంటే మీకు కోపం రాలేదా? అప్పులను బట్టి, ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి, అనుకున్న ప్రయత్నాలు విఫలమయ్యేదాన్ని బట్టి మీకు కోపం రావట్లేదా? చిరాకు రావట్లేదా? ఏం చేశాడు నాకు దేవుడు అన అనాల అనాలనిపించట్లేదా? అనిపించలేదు అంటే చేతులు అడ్డంగా ఓపెన్ లేదా, అట్ట అనిపించలేదు మాకని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అనిపించలేదు? ఎందుకు అనిపించలేదంటే ఒక్కటే కారణం, ఆయన నన్ను ప్రేమించిన వాడు, నా కోసం ప్రాణం పెట్టినవాడు. ఆయనకు తెలియకుండా ఈ పరిస్థితులు నాకు వచ్చినాయా? తెలియకుండా వచ్చినాయా? తెలిసే వచ్చినాయి. తెలిసే వచ్చినాయి అంటే అనవసరంగా వచ్చినాయా, అవసరాన్ని బట్టి వచ్చినాయా? కథం. ఈ అవసరం, అందుకే ఆయన అనుమతించాడు. అనుమతించాడు, అనుమతించినట్లే తొలగించగలడు. ఆయన నాకుంటే చాలు, ఆయన నాకుంటే చాలు, ఆయన ఉంటే చాలు, ఎన్నైనా భరిస్తా. ఇవన్నీ పాటల్లో మెన్షన్ చేశానండి పరిశుద్ధాత్మ ప్రేరణలో. ఇప్పుడు నేను చెప్పిన సందేశంలో చాలా విషయాలు పాటల్లో మెన్షన్ చేశాను నేను. నా క్షేమాధారము నువ్వే నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు కలతలలు నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్న అంతే చాలయ్యా. దాని అర్థం ఏంటి? కలతలున్నా నేనేం కలవరపడను. నీ తలపుల్లో ఉన్నాను చూడు, నీ ఆలోచనలో ఉన్నాను చూడు, నాతో నువ్వు ఉన్నావు చూడు, నాకు అంతే చాలు.
నీకు ఎన్నైనా అలా వెళ్ళిపోతా ప్రభా, నీకు స్తోత్రం. అది పట్టు. నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలో. నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలో. కలతలలో నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్నా అంతే చాలయ్యా. కలతలలో నేనున్నా కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్నా అంతే చాలయ్యా. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా. అండాదండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా. అండాదండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి
నీ సన్నిధి నాతో రావాలి.
దేవునికి మహిమ. దేవునికి మహిమ. విశ్వాసులారా, మీరు కలిగి ఉండాల్సిన పునాది ఇది. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు చెప్పండి, రోగం తగ్గితే దేవుడా? అనుకున్నది జరిగితే దేవుడా? అప్పులు తీరితే దేవుడా? మనం అనుకున్న వాళ్ళు బతికితే దేవుడా? పోయినా కూడా కదా, పోతేనా నేను కూడా పోతా అంటావా? పోయినోళ్ళు పోయినా నేను మాత్రం యేసుతోనే.